చేనేత కార్మికుల సంక్షేమానికి ప్రభుత్వం కట్టుబడి వారు తీసుకున్న రుణాలను మాఫీ చేయడం పట్ల రాష్ట్ర పద్మశాలి సంఘం అధ్యక్షుడు కమర్తపు మురళి హర్షం వ్యక్తం చేశారు. ఈ నేపథ్యంలో ఖమ్మంలోని మంత్రి tummala క్యాంప్ కార్యాలయంలో సీఎం revanthreddy, మంత్రి tummala చిత్రపటాలకు పాలభిషేకం చేశారు. ఈ క్రమంలో ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాలను ఆయన వివరించారు. ఈ కార్యక్రమంలో పలువురు ఆ సంఘం, పార్టీ నాయకులు పాల్గొన్నారు.
నేతన్న బీమా, మరి ఎవరైతే నేత కార్మికుడు చనిపోతే 5 లక్షల రూపాయలు బీమా సౌకర్యాన్ని మొన్ననే జాతీయ చేనేత దినోత్సవం రోజు మరి ఆగస్టు 7వ తారీఖున మరి మన మంత్రి గారు 7 కోట్ల 6 కోట్ల చెక్కుని మరి ఎల్ఐసి వారికి ఇవ్వడం జరిగింది. అయితే ఆ తర్వాత 59 సంవత్సరాలు దాటిన వారికి మరి ఎల్ఐసి వారి పరిధిలో రాదు. మరి 59 సంవత్సరాల నుంచి నేత కార్మికుడిగా పనిచేస్తూ చనిపోతే అది 60 ఉన్నా, 70 ఉన్నా, 75 ఉన్నా, 80 ఉన్నా, 85 ఏళ్ళు ఉన్నా సరే మరి 5 లక్షల రూపాయలు ఎక్స్గ్రేస్ చేయడానికి కూడా ముఖ్యమంత్రి గారు నిన్న అంగీకారం తెలిపారు. ఈ సందర్భంగా ధన్యవాదాలు. అదేవిధంగా రుణమాఫీ అడిగాం. నిన్న వేదిక మీద అడిగిన వెంటనే 30 నుంచి 40 కోట్లు ఉంటుంది సార్, మరి రైతులకి 33,000 కోట్లని మరి రైతులు 43 లక్షల మంది రైతులకి రుణమాఫీ చేసిన ఘనత మన ప్రభుత్వాన్ని మీది సార్. మీరు దయచేసి మాకు 30 నుంచి 40 కోట్లు ఉంటుంది రుణమాఫీ చేయాలంటే వెంటనే వేదిక మీద నుంచి మరి వెంటనే సిఎస్ గారికి ఆదేశాలు జారీ చేశారు. దీంతో పాటుగా మరి ఏదైతే మేము కరెంటు సబ్సిడీ కానీ, అదేవిధంగా ఎలక్షన్లు మరి సంఘాలకి మా సంఘాలు ఉన్నాయి, ఆ సంఘాలన్నిటికి కూడా ఎలక్షన్లు పెట్టాలి. 350 సంఘాలు మరి అలా చేనేత సంఘాలు అన్ని సహకార సంఘాలు ఉన్నాయి, వాటన్నిటికీ ఎలక్షన్లు పెట్టాలని కోరిన వెంటనే ఎలక్షన్లు కూడా ఎమ్మటే పెట్టాలని చెప్పి పిలుపునిచ్చారు. అంటే ఎలా కొండా లక్ష్మణ్ బాపూజీ గారు మరి తెలంగాణ తొలి దశ ఉద్యమంలో, మలి దశ ఉద్యమంలో మరి ఇలా పద్మశాలి బిడ్డ తెలంగాణ వచ్చే వరకు కొట్లాడిర్రు. ఎముకల కొరికే చలిలో జంతర్ మంతర్ దగ్గర కూడా 2009లో వారు మరి 98 సంవత్సరాల వయసులో వారు నిరాహార దీక్ష చేశారు. అలాంటి సమాజంలో ఉట్టి అలా మరి నేత రైతన్న నేతన్న మాకు రెండు ఒకటే అని చెప్పి ముఖ్యమంత్రి గారు నిన్న పిలిపించారు. దానికి అనుగుణంగా మా యొక్క కోరికలన్నీ కూడా నెరవేర్చారు. ఇలా ఐఐహెచ్టి కాలేజ్ ద్వారా దాదాపుగా మరి చేనేత వర్గానికి చెందిన పిల్లలు 90% పిల్లలు దాంట్లో చదువుకుంటారు. ఉచిత విద్య 3 సంవత్సరాల కోర్సు తర్వాత వాళ్ళకు కూడా ఉపాధి దొరుకుతుంది. కాబట్టి ఇలా రుణమాఫీ చేసినందుకు మరి ఇలా అదేవిధంగా పద్మశాలి కార్పొరేషన్ ఏర్పాటు చేయడం ద్వారా మరి పద్మశాలి కార్పొరేషన్ ఏ ప్రభుత్వం వల్ల కాలేదు. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాతనే 13 కుల సంఘాలకు సంబంధించిన కార్పొరేషన్లు ఏర్పాటు చేశారు. దాంట్లో పద్మశాలి కార్పొరేషన్ ఉన్నది. 8 నెలల నుంచి 10 నెలల వరకు 500 కోట్ల రూపాయల యొక్క ఆర్డరు నిన్న ముఖ్యమంత్రి గారికి ఇచ్చారంటే మేము చాలా చాలా సంతోషం వ్యక్తం చేస్తున్నాం. ఎందుకంటే గతంలో బతుకమ్మ చీరలు ఇచ్చి మరి వాళ్ళు డబ్బులు కూడా ఇవ్వలేని పరిస్థితుల్లో 350 కోట్లు రిలీజ్ చేసిన ఘనత కూడా మన ముఖ్యమంత్రి గారు revanthreddy గారిది, మంత్రి tummala nageswararao గారిది. కాబట్టి ఈ ఆర్డర్ల ద్వారా మరి పద్మశాలి సమాజంలో ఉన్నటువంటి చేనేత కార్మికులు, నేతన్న కార్మికులు అందరికీ కూడా ఉపాధి కార్మికులు అందరికీ కూడా పని దొరుకుతుంది. ఈ పని ద్వారా అందరికి కూడా మరి ఆత్మహత్యలు కానీ ఆకలి చావులు కానీ ఉండవు. రాబోయే రోజులలో ముఖ్యమంత్రి గారు చేసిన ఈ యొక్క గొప్ప పనికి మేమందరం కూడా ధన్యవాదాలు.